ఈ చోటి కర్మ ఈ చోటే.
చెట్టు పుట్ట, మట్టి గుట్ట, చెరువు చేను ఏదీ వదల్లేదు. ఉద్యోగం, ఉపాధి, ఇసుక బుసుక అన్నిటిల్లోని దందాలు, కమిషన్లు, ప్రతీదీ అరాచకమే. చివరికి శరణు కోరిన బాధితుల నుంచి లంచాలే. ఇలా ఎన్నో దారుణాలు, ఇంకెన్నో పాపాలు. వీటన్నిటికీ కేర్ ఆఫ్ jogi ramesh. చివరికి అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు ఇంటిపైకి దండయాత్రకి వెళ్ళాడు. పవన్ కళ్యాణ్, లోకేష్ పైన నోటికొచ్చినట్లు వాగాడు. ఆ పాపాలే ఇప్పుడు శాపాలయ్యాయి. ఐదేళ్లలో కట్టుకున్న అవినీతి కోటని బద్దలు చేస్తున్నాయి. రెండు వేల నూట అరవై గజాల అగ్రిగోల్డ్ భూముల కోసం కకృతి పట్టం కన్న కొడుకునే జైలు పాలు చేసింది. పెడన ఎమ్మెల్యేగా, మంత్రిగా ఐదేళ్లు అవినీతి అక్రమాల్లో జోగాడిన jogi ramesh రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లో ఉందంటూ గగ్గోలు పెట్టడమే రోత పుట్టిస్తోంది. సిఐడి జప్తులో ఉన్న అగ్రిగోల్డ్ భూములు కొనటం ఒక తప్పైతే, ఆ తప్పు కప్పిపుచ్చుకోవటానికి సవరణ పేరిట సర్వే నెంబర్ మార్చేయటం అంతకు మించిన తప్పు. రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఈ కుంభకోణంలో జోగి కుమారుడు రాజీవ్తో పాటు ఆయన బాబాయ్ వెంకటేశ్వరరావు కీలక నిందితులు. కుంభకోణానికి సహకరించిన ఉద్యోగులు కూడా జైలు పాలు కావాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై రెండులోనే ఈ వ్యవహారంపై ఫిర్యాదులు వచ్చినా అప్పటి ప్రభుత్వం చూసి చూడనట్లు వదిలేసింది. ఆ పాపం ఇప్పుడు పండింది. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో jogi ramesh పాత్రపై విచారణ జరుగుతోంది అని, సంబంధం ఉన్నట్లు తేలితే కేసు నమోదు చేస్తామని ఏసీబీ వెల్లడించింది. అవంశుభం తెలియని తన కుమారుడిని ఇరికించారు అంటున్న jogi ramesh అసలు ఇరికించింది తానే అన్న విషయం మర్చిపోయి మాట్లాడుతున్నారు. అభం శుభం తెలియని కుమారుడు రాజీవ్ పేరుతో భూమి కొనుగోలు చేసిందెవరు? అది వివాదాస్పద భూమి అని తెలిసినా అధికారులపై ఒత్తిడి తెచ్చి మరీ సర్వే నెంబర్ మార్చిందెవరు? భవిష్యత్తులో తేడా వస్తే బలయ్యేది కుమారుడేనన్న ఆలోచన లేకుండా అధికారం ఉందని అడ్డదారిలో వెళ్ళిందెవరు? ఈ ప్రశ్నలన్నిటికీ jogi ramesh అనే జవాబే వస్తుంది.
అంటే అభం శుభం తెలియని నా కుమారుడి మీద, అమెరికాలో చదివి వచ్చాడు, ఎంఎస్ చేశాడు, డిలాయిట్ లో జాబ్ చేస్తున్నా నా కుమారుడి మీద మీరు ఈ విధంగా కక్ష తీర్చుకునే కార్యక్రమం చేయటం న్యాయమేనా, మీకు ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. దయచేసి ఆలోచన చేసుకుని అడుగుతా ఉన్నా. ప్రభుత్వాలు వస్తా ఉంటాయి, పోతా ఉంటాయి. మీరు అధికారంలో ఉన్నారు, మీరు అధికారంలో ఉన్నారు. దయచేసి ఒకసారి ఆలోచన చేసుకోండి. మేము అధికారంలో ఉన్నప్పుడు మీ మీద దాడికి రాలా. దయచేసి మీరు ఆ మైండ్ లో గానీ ఆ ఆలోచన గానీ ఉంటే తీసేసుకోండి. ఇప్పుడు రాజకీయంగా మా మీద కక్ష తీర్చుకోవచ్చు, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు తీసుకురావచ్చు.
వైసీపీ అధికారంలో వచ్చిన రెండు వేల పంతొమ్మిది నుంచి ఉమ్మడి కృష్ణా జిల్లాకి చెందిన jogi ramesh, కొడాలి నాని, వల్లభనేని వంశీ, చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్పై బూతులతో విరుచుకుపడేవారు. అప్పటి సీఎం jagan సమక్షంలో జరిగిన ఈ సభలో చంద్రబాబుని ముసలి నక్క, పవన్ కళ్యాణ్ పిచ్చి కుక్క అంటూ jogi ramesh దూషించారు. జోగి ప్రసంగం తర్వాత jagan ఆయన్ని పిలిచి భుజం తట్టడం గమనార్హం.
అసెంబ్లీలోనూ అదే తంతు. జోగి ఎప్పుడు బూతులతో రంకెలు వేసినా జోగి నా మనసుకి దగ్గరగా ఉంటాడు అంటూ jagan అభినందించేవారు. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదిహేడున చంద్రబాబు నివాసం ఉంటున్న ఉండవల్లి ఇంటిపై jogi ramesh నాయకత్వంలో వైసీపీ ముఠా దండయాత్రకి తెగబడింది. భారీగా కార్లలో తరలివచ్చి ఇంటికి గేటు బద్దలు కొట్టి లోపలికి దూసుకు వెళ్లేందుకు యత్నించారు. జోగితో పాటు ప్రధాన అనుచరులు పాలడుగు దుర్గాప్రసాద్, నల్లమోతు జాన్, మధుపల్లి ఆనందకుమార్, మేడపాటి నాగిరెడ్డి, ఆరేపల్లి రాము, నల్లమోతు మధుతో పాటు జోగి తమ్ముడు రాము కూడా ఈ దురాగతంలో భాగమయ్యాడు. ఈ దాడి తర్వాతే జోగికి మంత్రి పదవి ఖాయమైంది. jogi ramesh, కొడాలి నాని, వల్లభనేని వంశీని కర్మఫలం వెంటాడుతోంది అనే కామెంట్లు గట్టిగా వినిపిస్తున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు అడ్డే లేదన్నట్లు చెలరేగిపోయి ఇప్పుడు చిక్కులు కొని తెచ్చుకున్నారు అనే టాక్ వినిపిస్తోంది. కొత్త ప్రభుత్వం వచ్చాక కొడాలి, వల్లభనేని తప్పించుకొని తిరుగుతూ ఉండగా jogi ramesh మాత్రం ఎటూ పోలేని స్థితిలో ఉండిపోయాడు. అగ్రిగోల్డ్ కేసులో అడ్డంగా బుక్కైన jogi ramesh తప్పేమీ లేదనడం చూస్తుంటే నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్లుంది. సర్వే నెంబర్లు మార్చేసి అగ్రిగోల్డ్ భూములను దోచేసి ఆధారాలతో సహా దొరికిపోయాక గుండెలు బాదుకుంటే తప్పొప్పు అవ్వదు కదా. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జోగికి కుంభీపాకం తప్పదు అని అంతా భావించినా అనూహ్యంగా ఆయన కుమారుడు ఇరుక్కోవటమే ఇప్పుడు ట్విస్ట్. ఇక జోగి వంతు ఎప్పుడా అని యావత్తు రాష్ట్రం ఎదురు చూస్తోంది. అగ్రిగోల్డ్ భూముల కుంభకోణం లేదంటే చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో jogi ramesh మెడపై కత్తి వేలాడుతోంది అని విశ్లేషకులు అంటున్నారు. కర్మఫలం అనుభవించక తప్పదు అని క్లారిటీగా చెబుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.